ప్రజాకవి అందెశ్రీకి karimnagar లోని కోర్టు వద్ద గల అంబేద్కర్ విగ్రహం వద్ద ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ప్రజామిత్రి ప్రోగ్రెసివ్ డెమోక్రటిక్ ఫ్రంట్ తరపున అర్పించడం జరిగింది. ఈ సందర్భంగా ప్రజామిత్ర ప్రోగ్రెసివ్ డెమోక్రటిక్ ఫ్రంట్ రాష్ట్ర అధ్యక్షులు కొరవి వేణుగోపాల్ మాట్లాడుతూ, మట్టిలోని మాణిక్యం, అట్టడుగు పేద బడుగు బలహీన వర్గాల కుటుంబంలో జన్మించిన ఒక మహాకవిగా రాష్ట్ర ప్రభుత్వం ఆయన పాట, ఆయన జయ జయ హే జయ హే తెలంగాణ పాటను రాష్ట్ర గీతంగా గుర్తించబడిన స్థాయికి ఎదిగినటువంటి అందెశ్రీకి ఘన నివాళులు అర్పిస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో ప్రజామిత్ర ప్రోగ్రెసివ్ డెమోక్రటిక్ ఫ్రంట్ కార్యకర్తలు, ప్రజా సంఘాల నాయకులు కడపల విజయ్ కుమార్, పాటకల భూమయ్య, బోయినపల్లి చంద్రయ్య, గజ్జల ఆనందరావు, పాస్టర్ తిమోతి, ఉరుమల్ల విశ్వం, బూత్కూరి కాంతా, సిగిరి శ్రీధర్, నాయని ప్రసాద్, ఎండి రజాక్ తదితరులు పాల్గొన్నారు.
మట్టిలో పుట్టి మట్టిలో నుంచి ఉద్భవించినటువంటి మాణిక్యం మన మహాకవి అందెశ్రీ గారు రాష్ట్ర ప్రభుత్వంచే అవార్డు పొంది ఆయన యొక్క కవితల ద్వారా, ఆయన యొక్క పాటల ద్వారా మాయమైపోతున్నడమ్మో మనిషన్నవాడు, ఈ పాట, మరో పాట జయ జయ హే తెలంగాణ జననీ జయ కేతనం, ఈ పాట రాష్ట్ర గీతంగా రాష్ట్ర ప్రభుత్వం మరి ఇప్పుడు దీన్ని రాష్ట్ర గీతంగా డిక్లేర్ చేయడం జరిగింది. అందెశ్రీ గారు మరి ఒక నిప్పు కణికలాగా తెలంగాణ ఉద్యమాన్ని తన పాటలతోని ఉర్రూతలూగించి పేద బడుగు బలహీన వర్గాల గ్రామీణ కార్మిక కర్షక వర్గాల కోసం అనునిత్యం పాటలు రాసి పాటలు పాడి ఈ కులం ఆ మతం, ఆ మతం ఈ కులం అనే దానికి దేనికి కూడా సంబంధం లేకుండా ఆయనే నేను ప్రజల కోసమే అని చెప్పి ప్రజల కోసమే పాటలు పాడి.